నెక్స్ట్ మరో ఆరు వేల కంటే నెక్స్ట్ DSCలో సిక్స్ థౌజండ్ పోస్ట్ పైగా ఉంటాయన్నట్టు వార్త యొక్క సారాంశం ఉంది. అదేవిధంగా వన్ వీక్ లోపల DSC ఫలితాలు మమ్మల్ని వెల్లడి చేయనున్నట్టు డిప్యూటీ సీఎం నిన్న ఉపాధ్యాయ దినోత్సవ సందర్భంగా దినోత్సవ సందర్భంగా జరిగిన కార్యక్రమం లోపల వెల్లడించారు. ఈ యొక్క వార్త సారాంశం. ఏదైనా ఇక్కడ ఇంపార్టెంట్ ఏంటంటే మనకు పదకొండు వేల టీచర్ల భర్తీకి నోటిఫికేషన్ ఇచ్చామని చెప్తున్నారు. త్వరలో ఆరు వేలకు పైగా పోస్టులతో మరొక DSCని వేస్తామని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ప్రకటించారు. రాష్ట్రంలో టీచర్ల కొరత, స్టూడెంట్లకు నాణ్యమైన విద్య అందకపోవడం అనేది నోటిఫికేషన్ ఇచ్చాం. వారం రోజుల్లోగా ఆ DSC ఫలితాలు కూడా ఇవ్వబోతున్నాం. అదేవిధంగా టీచర్ పోస్టుల భర్తీకి మరొక DSC notification ఇచ్చేందుకు ప్రభుత్వం ప్రణాళికలు సిద్ధం చేసిందని తెలిపారు. సో ఇది ఈ వార్త యొక్క ఇంపార్టెంట్ సారాంశం. సో మిత్రులందరికీ విజ్ఞప్తి, మనకు DSC ఒకటి, రెండవది ఏంటంటే ఫలితాలు కూడా, అంటే ఇప్పుడున్న ప్రస్తుత ఫలితాలు అనేటివి వన్ వీక్లో వస్తాయంటున్నారు. అది జిఆర్ఎల్ అంటే జనరల్ మెరిట్ లిస్టా మరి లేకపోతే వన్ is to three ఇది పెడతారా అనేది మనకు ఇందులో ఉంది. సరే, ఏదైనా మనం అందరం కోరుకున్నది జనరల్ మెరిట్ లిస్ట్ పెట్టాలి. అదే రకంగా తీసుకున్నట్టయితే అందులో కూడా దానివల్ల మనకు మనం ఎక్కడ ఉన్నాం, మనం మెరిట్లో కూడా అనేది మనకు తెలుస్తుంది. అదే రకంగా దాని తర్వాత కనుక మనం వన్ is to త్రీలో కూడా ఖచ్చితంగా మనకు రిజల్ట్స్ అనేటివి డిస్టిక్ వైజ్లో మనకు పెడతారు. సో సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం వన్ is to త్రీలో మామూలు పిలువనున్నట్టు కూడా మనకు తెలుస్తుంది. అదేవిధంగా మనకు ఆల్రెడీ ఫైనల్కి కోసం వెయిట్ చేస్తున్నాం. ఏదైనా ఫైనల్కి అనేది ఓకే, అది ఇంపార్టెంటే. బట్ కాకపోతే ఏంటంటే మనకు జనరల్ మెరిట్స్ లిస్టే మన అందరూ కోరుకునేది జనరల్ మెరిట్స్ లిస్టే రావాలి. వస్తే ఏమవుతుందంటే మనకు అది వెరీ ఇంపార్టెంట్, మనకు మనం ఎక్కడున్నాం ఏడున్నాం అనేది క్లియర్ కట్గా తెలిసిపోతుంది. తర్వాత ఆల్రెడీ టెట్ మార్క్స్ కూడా మనకు ఆల్రెడీ మనం విద్యాశాఖ వారు ఇచ్చిన దాని ప్రకారంగా చాలామంది మెయిల్స్ పెట్టారు. కొన్ని మార్పులు చేర్పులు వాళ్ళ ఎర్రర్స్ వాటి నుండి రెక్టిఫై అవుతున్నట్టు కూడా తెలుస్తుంది. సో చాలామంది కూడా ఇచ్చేస్తున్నారు, DSC ఆఫీస్కి వెళ్తున్నారు, వారు కూడా పాజిటివ్గానే తీసుకుంటున్నారు. సో ఏదైనా అందరికీ కొంచెం లేట్ అయినా పర్వాలేదు కానీ ఎవరికి అన్యాయం జరగవద్దు అనేది మన అంటే జనరల్గా మన అందరం భావించేది అది. ఎందుకంటే ఏ చిన్న ఎర్రర్ వల్లైనా జాబ్ పోతే అది చెప్పలేనంత నష్టమవుతుంది అభ్యర్థికి, ఆందోళన కూడా కలుగుతున్న విషయం మీకు తెలిసిందే. ఏదైనా వన్ వీక్లో DSC ఫలితాలు అంటున్నారు. మరి ఫలితాలు అంటే జనరల్ మెరిట్ లిస్ట్ ఇస్తారా లేదా వన్ is to three పెడతారా అనేది ఇక్కడ క్లారిటీ లేదు. బట్ ఏదైనా మొదలైతే జనరల్ మెరిట్ లిస్ట్ అనేది ఇచ్చినా పర్వాలేదు మనకు. ఆ తర్వాత వన్ is to three లోపల మనం ఇచ్చినట్టయితే అది కూడా ఇస్తారు, అది తప్పనిసరిగా. ఏదైనా ఇక్కడ మనకు ఇంపార్టెంట్ న్యూస్ ఇది వన్ వీక్లో DSC ఫలితాలు. అదేవిధంగా మరో DSC అనేది కూడా ఇక్కడ ఇస్తున్నారు. సిక్స్ థౌజండ్ పోస్టులతోటి రానున్నట్టు తెలుస్తుంది. సో thank you అండి. Thank you for watching this video. Kindly subscribe for our channel.